హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మెదుగునండి. ఈరోజు మనం Hyderabad madina Market Ghansi బజార్లో ఉన్న Supriya fabrics వచ్చాము. ఈ షాపు మొత్తం 3 ఫ్లోర్స్. ఇక్కడ dailywear sarees, శారీ విత్ బ్లౌజ్ 120 రూపాయల నుండే ఉన్నాయండి. Daily wear sarees, catalog sarees, fancy sarees మంచి క్వాలిటీలో ఉంటాయి. కాటన్ శారీస్ అయితే వీరి సొంత తయారీ ఉంది. బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. కేటలాగ్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. చెప్పిన కాస్ట్పై 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది. GST లేదు. షాపుకి విజిట్ చేస్తే సింగిల్ సెట్ కూడా తీసుకోవచ్చు. 5,000 బిల్ చేస్తే కొరియర్ కూడా ఉంటుంది. వీడియో కాల్ ఐటమ్ చూపిస్తారు. 10,000 బిల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ. 15,000 బిల్ చేస్తే గిఫ్ట్ ఉంటుంది. స్క్రీన్ పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్, లొకేషన్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Rajahmundry, Hyderabad wholesale and retail shops videos ఉంటాయండి. నేను చూపించే షాప్స్ అన్నీ కూడా జెన్యున్ అండ్ ఎన్నో ఏళ్ల నుండి షాప్స్ ఉండి GST అన్ని చూసి వీడియోస్ చేస్తున్నానండి. నా వీడియోస్ మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి యూస్ఫుల్ వీడియోస్ మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి అందరికీ, welcome to Supriya fabrics. మా షాప్ వచ్చేసి శారీస్ హోల్సేల్ షాప్ అండి. madina, Hyderabad madina మార్కెట్లో High court gate number 5 opposite line లో సెకండ్ లెఫ్ట్ లో ఉంటుందండి. మనది ప్యూర్ హోల్సేల్ షాప్ అండి. ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి. Daily wear items starting 120 నుంచి ఉంటుంది. Daily wear items plus catalogues items cotton లో అయితే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఆల్ వెరైటీస్ దొరుకుతాయండి. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయాలంటే మినిమం 5,000 బిల్ చేయాల్సి ఉంటుంది. అదే షాప్కి వస్తే కనుక సింగిల్ సెట్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు అండి. మా షాప్ వచ్చేసి 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. 30 years old shop. ఇప్పుడు ఐటమ్ చూపిస్తాను చూడండి మేడం.
Okay madam.
First variety అండి, బ్రాసో ఐటమ్ చూడండి.
ఓకే అండి.
బ్రాసో పైన ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. దీంట్లో టోటల్ అవునండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. సెట్కి ఎన్ని వస్తాయండి కలర్స్?
సెట్ 8 కలర్స్ వస్తాయండి. అన్ని కూడా రన్నింగ్ కలర్స్ అండి.
అవును, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
ప్రైస్ వచ్చేసి 350 అండి.
350 అండి. హోల్సేల్ కాస్ట్ 350.
అవునండి, 5% డిస్కౌంట్ ఉంటుంది.
దాంట్లో డిస్కౌంట్ ఉంది.
అవునండి, No GST.
No GST అండి.
Next variety fancy item వచ్చేసి జరీ వీవింగ్ అండి. టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి. మధ్యలో చెక్స్ కూడా వచ్చినాయండి చూడండి.
జరీ చెక్స్ వచ్చినాయండి. ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ అండి.
పైన చిన్న బార్డర్ వచ్చింది, కింద వచ్చేసి కొంచెం 4 ఇంచ్ బార్డర్ వచ్చేసిందండి.
చిన్న బార్డర్ వచ్చింది, పైన బిగ్ బార్డర్ వచ్చింది.
అంతా కూడా కంచి వీవింగ్ స్టైల్లో వచ్చిందండి బార్డర్ వచ్చేసి.
కంచి బార్డర్, వీవింగ్ బార్డర్స్ అండి, టూ సైడ్స్.
ఓకే అండి. పళ్ళు కాంట్రాస్ట్ లో వచ్చిందండి.
అవునండి,
బ్లౌజ్ ప్లెయిన్. సెట్ కి ఇవి ఎన్ని వస్తాయండి కలర్స్?
8 కలర్స్ వస్తాయి చూడండి. కలర్స్ అన్ని కూడా రన్నింగ్ కలర్స్. చాలా మంచిగా ఉంది ఐటమ్, బాగుంది అండి. ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
అవునండి.
ప్రైస్ వచ్చేసి 490 అండి.
490 అండి.
5% డిస్కౌంట్,
డిస్కౌంట్ ఉంటుంది. No GST అండి.
No GST. Set తీసుకోవాలండి, సెట్ వైజ్ పర్చేస్ చేయాలి.
ఓకే అండి.
నెక్స్ట్ కేటలాగ్ వెరైటీ అండి. ఫస్ట్ కేటలాగ్ లో ఫస్ట్ ఐటమ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఓకే అండి.
పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది చూడండి. ఈ విధంగా ఉంటుంది.
డిఫరెంట్ గా వచ్చిందండి శారీ అంతా కూడా ప్యూర్ georgette లో వచ్చిందండి.
ప్యూర్ georgette అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కలర్ పీసెస్ అండి.
సెట్ కి ఎన్ని వస్తాయండి కలర్స్
అన్ని కూడా చాలా చూడండి, చాలా బాగుంది ఐటమ్ కూడా, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
అండి?
సెట్ లో అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ అండి.
అవును, ఓకే,
చూడండి, ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 320 రూపీస్.
కాస్ట్ బాగుందండి.
నెక్స్ట్ వెరైటీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ georgette పైన ప్రింటెడ్ శారీస్ అండి. చూడండి, బార్డర్ లో ఇట్లా మనకి ఈ విధంగా వివింగ్ షిమ్మర్ లాగా వచ్చిందండి. షిమ్మర్ టైప్ వచ్చింది చూడండి,
షిమ్మర్ లైన్స్ వచ్చినాయండి. సిల్వర్ లో షిమ్మర్ లైన్స్, పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది.
షిమ్మర్ లైన్స్. ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు,
ఎల్లో అండ్ రెడ్ కాంట్రాస్ట్ లో వచ్చింది. శారీ అంతా అలంకారీ డిజైన్ లో వచ్చింది.
ఈ విధంగా డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ప్లస్ బ్లౌజ్ కూడా పెద్దగా ఉంటదండి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటది.
అవును, బ్లౌజ్ పెద్దది వచ్చింది.
ఎంత లావు ఉన్న వాళ్ళకైనా వచ్చేస్తుంది. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాం.
ఎన్ని వస్తాయండి సెట్కి?
8 పీస్ సెట్ అండి. 8 పీస్ సెట్, అన్ని కూడా మంచి కలర్స్ అండి.
8 పీస్ సెట్. ఎంత పడుతుందండి దీని కాస్ట్ వచ్చి?
495, 495 plus 5% discount.
490 without GST 5% discount.
Next variety అండి. ఇది ఫ్యాన్సీ క్లాత్ అండి. కొంచెం షైనింగ్ గా ఉంటది క్లాత్. దీంట్లో కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చినాయి చూడండి. ఈ విధంగా పళ్ళు ఉంటది.
Okay అండి,
శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది చూడండి. లీఫ్ డిజైన్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది, డిఫరెంట్ గా బాగా ఇచ్చింది.
కాంట్రాస్ట్ బ్లౌజ్,
శారీ అంతా కూడా లీఫ్ డిజైన్ లో వచ్చింది.
లీఫ్ డిజైన్ వచ్చింది. షైనింగ్ ఉందండి క్లాత్ లో చూడండి.
అవును, షైనింగ్ ఉంది.
జరీలో కూడా షిమ్మర్ లైన్స్ ఉన్నాయి చూడండి.
షిమ్మర్ లైన్స్ వచ్చినాయండి. శారీ అంతా కూడా లైన్స్ వచ్చినాయి.
లైన్స్ కలర్స్ అండి. ఇప్పుడు
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 495 పడుతుందండి.
ఓకే అండి,
495 లో మైనస్ 5% డిస్కౌంట్ అవుతుంది మనకి, Plus no GST.
5% వస్తుంది, డిస్కౌంట్ వస్తుంది.
ఒకసారి కేటలాగ్ చూపిస్తాను మేడం, చూడండి.
ఓకే అండి,
ఈ విధంగా కలర్స్ అన్ని కూడా మంచి రన్నింగ్ కలర్స్ అండి, డార్క్ కలర్ చార్ట్.
అవునండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. అవునండి, బాగుంది.
నెక్స్ట్ వెరైటీ అండి, జిమ్మిచూ శారీస్. శారీ అంతా కూడా ఇట్లా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ప్లస్ లేస్ వస్తుంది అండి. దీంట్లో సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది అండి చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్ గా ఉంటది ఫ్యాబ్రిక్.
అవునండి,
ప్లస్ దీంట్లో వచ్చేసి మనకి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటదండి. ఇట్లా బ్లౌజ్ అండి, హ్యాండ్స్ ఫుల్ వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చిందండి, కట్ వర్క్ బుటీస్ వచ్చింది, ఇట్లా లేస్ బార్డర్ తో వచ్చిందండి.
బాడీ పార్ట్ లో మొత్తం ఇట్లా బుట్ట వస్తుంది, లేస్ బార్డర్ తో వస్తుందండి.
సెట్కి ఎన్ని వస్తాయండి కలర్స్?
ఇవి 6 పీస్ సెట్ అండి. ఇది ఇన్ని కూడా మంచి పేస్టల్ కలర్స్ అండి.
అవునండి,
georgette పైన మనకి ఫుల్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా బార్డర్స్ ఉన్నాయి. కింద ప్యూర్ georgette, ఇట్లా షిమ్మర్ డిజైన్స్ ఉంటాయి, అవుట్ లైన్స్ ఉంటుంది కదా డిజైన్ పైన షిమ్మర్,
ప్యూర్ georgette వచ్చిందండి. క్లాత్ బాగుందండి. ఓకే అండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుందండి, ఇది బాగుందండి.
చాలా బాగుంటదండి. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు ఈ విధంగా ఉంటుంది చూడండి.
ఓకే,
శారీ అంతా కూడా అవునండి, షిమ్మర్ తో ఇట్లా అవుట్ లైన్ డిజైన్ వచ్చింది చూడండి.
వర్క్ వచ్చిందండి,
శారీ అంతా కూడా మంచి కంచి బార్డర్ లాగా వచ్చింది చూడండి.
కంచి వీవింగ్ బార్డర్ వచ్చిందండి, బాగుందండి.
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బిగ్ బార్డర్ వస్తుంది ఈ విధంగా శారీ అంతా.
ఓకే అండి, పెద్ద బార్డర్ వస్తుందండి. శారీ బాగుందండి, క్వాలిటీ బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది శారీ, వీవింగ్ బాగుందండి.
దీంట్లో కలర్స్ అండి,
ఎన్ని కలర్స్ వస్తాయండి?
8 కలర్స్ అండి. అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని కూడా.
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
725 ప్రైస్ వచ్చేసి 725 డిస్కౌంట్ ఉంది, No GST.
720 డిస్కౌంట్ ఉంటుందండి, నో GST. మీరు చెప్పే అన్ని శారీస్ మీద కూడా 5% డిస్కౌంట్ ఉంది
అవును. నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మీకు బందేజ్ సిల్క్ వస్తుందండి. హ్యాండ్లూమ్ బార్డర్స్ వస్తాయి, డబుల్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తాయి చూడండి. దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏ విధంగా వచ్చిందో మనకు అదే విధంగా బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా చూడండి,
వచ్చిందండి. శారీ అంతా డిజైన్ ఎలా ఉంటుందండి, బాగానే డిజైన్ వచ్చిందండి.
డిజైన్ బాందిని డిజైన్ లాగా ఉంటది. ప్లస్ టూ సైడ్స్ కూడా బార్డర్స్ వస్తాయండి,
టూ సైడ్స్ కూడా హ్యాండ్లూమ్ బార్డర్ వచ్చిందండి, గ్యాప్ బార్డర్ వచ్చిందండి.
హ్యాండ్లూమ్ బార్డర్స్.
టూ సైడ్స్ కూడా హ్యాండ్లూమ్ బార్డర్ వచ్చిందండి.
అవునండి,
ఈ శారీ డిఫరెంట్ స్టైల్లో వచ్చింది.
అవును. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం, సాఫ్ట్ ఫీలింగ్ ఉంటుంది.
అవునండి,
కేటలాగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది.
వీటిలో 8 కలర్స్ వస్తాయి.
8 కలర్స్ అండి, చాలా బాగుంది.
8 కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
నెక్స్ట్ వెరైటీ అండి, మ్యాష్ మెల్లలో జరీ వీవింగ్ బార్డర్స్ అండి. చూడండి, కాంట్రాస్ట్ బార్డర్స్, టూ సైడ్స్ కూడా జరీ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి కాంట్రాస్ట్ లో. మార్కెట్ లో ఎక్కడ లేదండి ఇట్లాంటి క్వాలిటీ.
క్వాలిటీ బాగుందండి. మోడల్ కొత్త మోడల్
మోడల్ కూడా ఇట్లాంటిది ఎక్కడ లేదండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుంది.
బాగుందండి. పళ్ళు డిఫరెంట్ స్టైల్, ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుందండి.
శారీ బాడీ పార్ట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం, విస్కోస్ టైప్.
విస్కోస్ టైప్ వచ్చిందండి.
అవునండి.
ఫ్యాబ్రిక్ అంతా కూడా విస్కోస్ మోడల్ ఆ టైప్ వచ్చింది.
బాడీ పార్ట్ మొత్తం ఈ విధంగా డిజైన్ ఉంటది. అంతా కూడా ప్రింట్, అది వీవింగ్ అండి, వీవింగ్ లో వచ్చింది, ఇది కూడా ప్రింట్ కాదు,
బ్లౌజ్ వచ్చేసి బుట్టి డిజైన్ వచ్చింది, చిన్న చిన్న స్మాల్ ఫ్లవర్స్ లో వచ్చాయండి.
బుట్టి డిజైన్ వచ్చింది. ఈ విధంగా ఇలా ఉంటుందండి జరీ వీవింగ్.
సిల్వర్ వీవింగ్ లో వీవింగ్ కూడా కంచి వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి. మనకు వీడియోలో అంటే కనిపించట్లేదు కానీ శారీ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది.
అవునండి అవునండి. సెల్ఫ్ కలర్స్ 8 కలర్స్ అండి. ఈ విధంగా 8 కలర్స్ వస్తాయండి.
మనం ఈ వీడియోలో చూస్తున్న అన్ని కూడా catalog sarees, online trending sarees.
catalogues. అవునండి
ఇప్పుడు బాగా ఫాస్ట్ మూవింగ్ ఉన్న శారీస్ అన్ని చూస్తున్నామండి. సెట్కి 8 కలర్స్ వచ్చినాయండి. 8 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. 700 అండి.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ వెరైటీ అండి, బర్బరీ శారీస్.
ఓకే అండి.
ఈ విధంగా కూడా మొత్తం జరీ వీవింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు, సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్స్ అండి, టూ సైడ్స్ కూడా.
ఓకే అండి. లైన్స్ బార్డర్ వచ్చిందండి.
డిజిటల్ ప్రింట్, మధ్యలో బాడీ పార్ట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది.
శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్,
ప్లస్ ఇట్లా బుట్ట వస్తుంది, సిల్వర్ లో జరీతో బుట్ట, వీవింగ్ బుట్ట వస్తుందండి.
సిల్వర్ లో ఇలా వీవింగ్ బుటా వచ్చిందండి. ఓకే అండి.
ఈ విధంగా వచ్చేసి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు,
బ్లౌజ్ లో కూడా ఈ విధంగా బుట్ట ఉంటుంది చూడండి, సిల్వర్ బుట్ట వస్తుంది.
సిల్వర్ బుటా వీవింగ్ వచ్చిందండి. ఓకే అండి. ఇప్పుడు ఇది బాగా ఫాస్ట్ సేల్ అవుతుందండి.
లైట్ డార్క్ కాంబినేషన్ అండి.
ఈ బర్బరీ అందరూ ఇష్టపడుతున్నారండి.
అవునండి, చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్.
ఇప్పుడు
దీంట్లో వచ్చేసి కలర్స్ అండి, కలర్స్ చూడండి, అన్ని కూడా మంచి కలర్స్.
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీకి డిజైన్ కూడా మారిందండి.
అవునండి, ప్రింట్ కూడా మారిపోతుంది, కలర్ కాంబినేషన్స్ కూడా మారిపోతాయి అండి.
అవునండి, మారిపోయినాయండి. డిజిటల్ ప్రింట్ అంతా కూడా మారిందండి. ఈ శారీ వేరే డిజైన్, ఈ శారీకి వేరే డిజైన్.
వేరే డిజైన్, 8 కలర్స్ వస్తాయి.
ఇలా సెట్కి 8 కలర్స్ అండి.
చాలా మంచి కలర్స్ అండి, ఇది చాలా బాగుంది, ఎక్సలెంట్ కలర్స్.
కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
నెక్స్ట్ వెరైటీ అండి, georgette పైన సిల్వర్ జరీ బుట్ట వస్తుంది. ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంటుందండి. చాలా ట్రెండింగ్ ఐటమ్. బార్డర్ లో బార్డర్స్ ఈ విధంగా 3 లైన్స్ వస్తాయి.
అంతా కూడా సిల్వర్ వీవింగ్ లో వచ్చిందండి.
పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి, సిల్వర్ జరీ వీవింగ్ ఇది కూడా. ప్లస్ టాజిల్స్ విత్ టాజిల్స్ అండి. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఈ విధంగా ఫ్యాన్సీ టాజిల్స్ కూడా ఉన్నాయండి.
ఓకే అండి.
శారీ అంతా కూడా బుట్ట ఉంటదండి. ప్లస్ Swarovski work, stone work వస్తుంది.
బుటా వచ్చింది, Swarovski work వచ్చిందండి, Stone work. Okay అండి.
blouse 1 మీటర్ ఫుల్ లెంత్ ఉంటుందండి, 650.
బ్లౌజ్ ఇలా జకార్డ్ లో వచ్చింది. కూడా 650 ఉంటుందండి. శారీస్ కూడా పెద్దవి వచ్చినాయండి.
అవునండి, ఫుల్ లెంత్
శారీ మోడల్ బాగుందండి.
6 కలర్ అండి, దీంట్లో 6 కలర్స్ వస్తాయి.
సెట్గా 6 కలర్స్ అండి.
Next variety pure georgette, contrast పళ్ళు అండి.
blouse పళ్ళు వచ్చిందండి,
పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ లైన్స్ వస్తుందండి బ్లౌజ్ లో.
లైన్స్ బ్లౌజ్.
శారీ బాడీ పార్ట్ అంతా కూడా ఎట్లా ఉంటుంది చూడండి. 2 sides weaving borders,
sari అంతా కూడా లైన్స్ వచ్చినాయి. 2 sides lines, silver lines వచ్చినాయండి.
silver lines borders, contrast border,
weaving okay అండి. వీవింగ్ లో వచ్చిందండి, షైనింగ్ ఉందండి.
షైనింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా సిల్వర్ జరీ లైన్స్ వచ్చినాయి శారీ అంతా.
ఓకే అండి.
సాఫ్ట్ మెటీరియల్, 8 కలర్స్ వస్తాయి.
సెట్కి 8 కలర్స్ వస్తాయి. మీ దగ్గర కేటలాగ్ ఐటమ్ అంతా కూడా క్వాలిటీలో ఉన్నాయండి.
ఇవండి కలర్స్. సో కేటలాగ్ చూపిస్తా చూడండి, అన్ని కలర్స్ కూడా రన్నింగ్ కలర్స్ అండి.
రన్నింగ్ కలర్స్ అండి.
ప్రైస్ వచ్చేసి 455, 5% discount, no GST.
455 అండి. 5% discount, no GST.
Next variety అండి, ఇది ప్యూర్ వెయిట్లెస్ పైన మనకి కాపర్ జరీ వీవింగ్ తో లైన్స్ వచ్చినాయండి. 2 సైడ్స్ బార్డర్ పైన లైన్స్ చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ వెయిట్లెస్ అండి.
కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది.
ఇదంతా బాడీ పార్ట్ ఇలా ఉంటది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్ బాగుందండి, ఎక్సలెంట్ గా ఇచ్చాడండి కాంట్రాస్ట్ లో.
మేడం, దీంట్లో కూడా మనకు ప్రింట్ ఉందండి, ప్లెయిన్ కాకుండా ప్రింట్ ఉంది, ప్లస్ బార్డర్ కూడా.
వచ్చింది. సెల్ఫ్ ప్రింట్ వచ్చిందండి.
బార్డర్ కూడా ఉందండి చూడండి. జరీ లైన్స్
అవునండి, బార్డర్ వచ్చేసింది. కాపర్ వీవింగ్ తో బార్డర్ వచ్చేసింది.
బార్డర్స్ వచ్చినాయి.
లైన్స్ శారీ బాగుందండి.
శారీ డిజైన్ కూడా బాగుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ అండి.
కట్టుకుంటే దీనికి అవునండి, క్వాలిటీ బాగుందండి, లైట్ వెయిట్ వచ్చింది. కట్టుకుంటే లుక్ బాగుంటుందండి ఇటువంటి శారీస్.
కలర్స్ అండి.
సెట్ కి ఎన్ని వస్తాయండి ఇవి కలర్స్?
8 పీసెస్ అండి.
8 కలర్స్ కూడా బాగుందండి.
ప్రైస్ వచ్చేసి 455, 5% discount, no GST.
ఓకే అండి. Okay అండి.
నెక్స్ట్ వెరైటీ అండి. వెయిట్ లెస్ పైన షిమ్మర్ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి చూడండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్, షిమ్మర్ లైన్స్ చూడండి.
షిమ్మర్ లైన్స్ వీవింగ్ వచ్చిందండి. ఓకే అండి.
Borders two sides borders, contrast borders అండి.
పళ్ళు కాంట్రాస్ట్ లో వచ్చేసి.
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ వీవింగ్ ఉంటదండి దీంట్లో కూడా, ప్లెయిన్ ఏమి ఉండదు.
ఓకే అండి. సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి, బాగుందండి.
సెల్ఫ్ డిజైన్ వచ్చారు, ప్లస్ బార్డర్ లో కూడా మనకు షిమ్మర్ లైన్స్ ఉంటాయి అనమాట.
కాపర్ లైన్స్ వచ్చినాయండి.
కాపర్ లైన్స్. కలర్స్ అండి.
సెట్కి ఎన్ని వస్తాయండి colours?
8 colours అండి.
8 colours.
కలర్స్ ఈ విధంగా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి కలర్
కేటలాగ్ ఇలా ఉంటుందండి. 8 కలర్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి.
ప్రైస్ 440, 5% discount, no GST.
440 అండి. No GST.
Next variety అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ లో చూడండి, ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. శారీ చూడండి, మొత్తం సిల్వర్ జరీతో ఈ విధంగా ప్యాటర్న్ ఉంటుంది.
సిల్వర్ జరీ లైన్స్ వచ్చినాయండి.
సరే, సిల్వర్ జరీ లైన్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చిందండి హ్యాండ్స్ కి. హ్యాండ్స్ కంతా కూడా full work ఉంటది.
Hands full work, cut work, silver work వచ్చిందండి.
సిల్వర్ వర్క్ ప్లస్ సిల్వర్ బుట్టి బాడీలో కూడా వచ్చింది చూడండి.
ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుందండి. వీటికి ఎన్ని వస్తాయండి? సెట్ ఎన్ని వస్తాయండి?
6 కలర్స్ అండి, 6 కలర్స్.
కలర్స్ 6 కలర్స్ సెట్ వస్తాయి.
అవునండి, ఈ విధంగా ఉంటాయి కలర్స్ అన్ని కూడా రన్నింగ్ కలర్స్ అండి.
అవునండి. ఎంత పడుతుందండి?
ప్రైస్ వచ్చేసి 485.
485.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ ఏనండి. ప్యూర్ georgette పైన ఈ విధంగా మనకు సాటిన్ పట్టా వస్తుంది అనమాట. సాటిన్ లో లైన్స్ వస్తాయి.
లైన్స్ వచ్చినాయండి.
శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటదండి. ఫుల్ సాఫ్ట్ మెటీరియల్, చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ మెటీరియల్ అండి.
క్లాత్ క్వాలిటీ పరంగా చాలా బాగుందండి.
క్వాలిటీ బాగుందండి.
దీంట్లో వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా మనకి హెవీ వర్క్ బ్లౌజ్ అండి.
మధ్యలో షిమ్మర్ లైన్స్ కూడా వచ్చినాయండి.
షిమ్మర్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి work, silver and contrast work, cut work లో వచ్చింది.
work వచ్చేసి contrast కట్ వర్క్ హ్యాండ్స్ వచ్చిందండి.
బాగుందండి వర్క్,
ప్లస్ బుట్ట కూడా ఉంది. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది శారీ వచ్చి.
బాగుందండి.
దీంట్లో కూడా మనకి 6 కలర్స్ ఉంటాయండి. కలర్స్ చూడండి, ప్రీమియం క్వాలిటీ అంటారు కదా మేడం.
క్వాలిటీ అన్ని కూడా బాగున్నాయండి. ప్లస్ మీరు చెప్పిన కాస్ట్లే కాకుండా 5% డిస్కౌంట్ ఉంటుందండి.
అవునండి, అవును.
No GST అండి.
No GST.
Online ఉంటుంది కదండి?
ఆన్లైన్ ఉంటుంది మేడం. వీడియో కాల్ కూడా మీరు చేసి మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు అండి.
వీడియో కాల్లో చూపిస్తారు. ఓన్లీ 5,000 అయితే బిల్ చేసి చాలండి.
మినిమం 5,000 బిల్.
మినిమం 5,000 బిల్లు.
అవునండి, ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం.
ట్రాన్స్పోర్ట్ ఉందండి.
ప్రైస్ వచ్చేసి 460 పడుతుందండి.
460.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది georgette పైన మనకి షిమ్మర్ లైన్స్ ఉంటాయండి. కాంట్రాస్ట్ బార్డర్స్, 2 సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా లైన్స్ ఉంటాయి చూడండి. షిమ్మర్ లైన్స్ వస్తాయి.
లైన్స్ వచ్చినాయండి, షిమ్మర్ లైన్స్ వచ్చిందండి. ఓకే అండి.
శారీ అంతా కూడా క్వాలిటీ వచ్చేసి మంచి ప్రీమియం క్వాలిటీ అండి. పళ్ళు పార్ట్ అండి.
మొత్తం అంతా కూడా బాందిని డిజైన్ లో వచ్చిందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బాందిని డిజైన్ లో వచ్చింది.
బ్లౌజ్ బాందిని డిజైన్ వచ్చిందండి. ఓకే అండి. శారీ అంతా కూడా బాందిని డిజైన్ వచ్చిందండి.
శారీ బాడీ పార్ట్ కూడా ఈ విధంగా ఉంటుంది. బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా డిజైన్ వస్తుంది.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ అండి, 6 కలర్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకి సెట్ లో 6 కలర్స్ వస్తాయి.
సెట్కి 6 వస్తున్నాయండి. ఓకే అండి.
అన్ని కూడా మంచి రన్నింగ్ కలర్స్.
అవునండి.
ఇవి ఇప్పుడు మీకు చూపిస్తుంది ఇవే కాకుండా డైలీ వేర్ ఐటమ్ లో మన దగ్గర 120 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి.
120 నుండి అండి. శారీ విత్ బ్లౌజ్ అండి.
అవునండి, 120 నుంచి విత్ బ్లౌజ్ అండి. ఫుల్ లెంత్ శారీ ఉంటుంది. ఫుల్ లెంత్ శారీ 120 నుంచి స్టార్టింగ్ అండి మన దగ్గర.
ఆహా, ఓకే అండి. ఆహా, ఓకే అండి.
ఆల్ వెరైటీస్ ఉంటాయి, డైలీ వేరు, ఫ్యాన్సీ, కేటలాగ్ ఐటమ్స్.
ఓకే అండి.
కాటన్ అయితే మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. 30 ఇయర్స్ నుంచి మనది షాప్ రన్ అవుతుందండి.
అబ్బో. ఆహా,
ప్లస్ ఇంకోటి ఏంటంటే మీకు మినిమం 5,000 ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే మినిమం 5,000 బిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ 10,000 పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి.
Free transport.
అవునండి.
ఓకే అండి.
15,000 చేసిన వాళ్ళకైతే మనకు ఆఫర్ ఉంటుందండి, గిఫ్ట్ ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఓకే అండి.
వీలైన వాళ్ళు ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడు మన ఐటమ్ ఏ ఐటమ్ అయినా సరే 5% డిస్కౌంట్ ఉంటుంది.
5% డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ నో GST అండి.
No GST అండి. ఓకే అండి.
ఒకసారి ఖచ్చితంగా మీరు షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. మా Shop Address వచ్చేసి madina మార్కెట్లో High court gate number 5 దగ్గర ఆపోజిట్ లైన్లో సెకండ్ లెఫ్ట్ అండి. Supriya fabrics. Thank you for watching.
Okay okay, thank you madam.
మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.